రాజీవ్ గాంధీ విగ్రహం తీస్తా, టచ్ చేసి చూడు, మీ ముక్కు నెలకు రాసి అమరవీర స్తూపం రండి మాట్లాడుతున్నారు. తలసాని శ్రీనివాస్ యాదవ్, కల్వకుంట్ల తారక రామారావు, డ్రామారావు కూర్చొని ఓర్వలేని ఈ దుర్మార్గులు, ఈ దుష్టులు, ఈ చిల్లరగాన్లు, ఈ యాప్రాశిగాన్లు. అరే దుర్మార్గులారా, 1200 చనిపోతే అధికారికంగా 508 అని చెప్పి మీరే కదా దుర్మార్గులారా. ఇప్పుడు మూతబారి మాట మాట్లాడుతున్నావు.
నమస్తే, welcome to KRTV. ప్రస్తుతం మనం గాంధీ భవన్లో ఉన్నాం. దీక్షా దివాస్ పేరుతో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో పెద్ద ఎత్తున కార్యక్రమం అయితే చేయడం జరిగింది. ఇక దానికి సంబంధించి కేటీఆర్ గారు, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి సంబంధించి మన దగ్గర ఫిషరీస్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, నిన్న జరిగిన దీక్ష దివాస్ 16 ఏళ్ళు అని చెప్పి వాళ్ళు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఏం చెప్తారు దీక్ష గురించి?
నేనేమంటున్నా అంటే చాలా చాలా సార్లు చూస్తుంటే బాధేస్తుంది ఆ వీడియో. తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలంగాణ ఉద్యమ సమయంలో ఆయన ఎక్కడ ఉన్నాడు బా, ఆయన ఏం మాట్లాడిండు, ఎన్ని వీడియోస్ చూడమని చెప్పి కేటీఆర్ని. తెలంగాణ ఉద్యమ ద్రోహులని వేదిక పైన కూర్చోబెట్టుకొని తెలంగాణ వాదాన్ని, తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ ఉద్యమకారుల కుటుంబాలని అవమానపరిచిన కల్వకుంట్ల తారక రామారావు గారు, మీ బేషరతు క్షమాపణ చెప్పండి. మీ ముక్కు నెలకు రాసి అమరవీర స్తూపం రండి. తెలంగాణ వద్దన్న వాళ్ళని మీ పక్కన పెట్టుకొని, నీ భుజాన మీద వాళ్ళ భుజం మీద చేసుకొని, నీ వాళ్ళని నెత్తిన పెట్టుకొని మాట్లాడే కేటీఆర్ గారు గతం మర్చిపోయిర్రా. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ లేకపోతే ఎక్కడ ఉంటుండే ఆయన? తెలంగాణ దళిత ముఖ్యమంత్రి చెప్పి మీ నాయన ఏం చేసిండు ఆయన? అంటే బీఆర్ఎస్ పార్టీ దళితులు లేకుండా ఆయన? అంటే దళితులకు రాజ్యాధికారం రా అనుకుంటున్నాను ఆయన? చిల్లర మాటలు మాట్లాడి చిల్లర పలుకురు పలికి నిన్న మాట్లాడుతున్నాడు. రాజీవ్ గాంధీ విగ్రహం తీస్తా, టచ్ చేసి చూడు, పటాన పేలిపోతావు, మానవ బాంబే పేల్చేస్తాం నిన్ను. అర్థమైందా? రాజీవ్ గాంధీ విగ్రహం టచ్ చేస్తే మానవ బాంబే పేలుస్తాం, కళ్ళ కూడా రానిక మాటని. తెలంగాణ ఏకపోయింటే ఏడుంటారా మీరు? మాట్లాడుతున్నారు తలసాని శ్రీనివాస్ యాదవ్, కల్వకుంట్ల తారక రామారావు, డ్రామారావు కూర్చొని వామ్మో వామ్మో వామ్మో, నువ్వు ఈడెక్కడుండే, ఆయన ఎక్కడుండే, ఇద్దరెక్కడుండే, ఇంకెన్ని రోజులు చెట్టు పేరు కాలం అనుకుంటావు?
రాజీవ్ గాంధీ విగ్రహంతో పాటు అక్కడ తెలంగాణ తల్లి రూపురేఖలు కూడా మార్చి ఢిల్లీ తల్లి విగ్రహం పెట్టిండ్రు. ఆ విగ్రహాన్ని కూడా మారుస్తామని చెప్పి మాట్లాడుతున్నారు.
అరే దుర్మార్గుడా, తెలంగాణ తల్లి యొక్క విగ్రహాన్ని రాజ్యాంగబద్ధంగా చేసి శాసన తీర్మానం ద్వారా ప్రతి వ్యవస్థలో ప్రతి ఊర్లో తెలంగాణ తల్లి విగ్రహించడానికి అధికారికంగా పెట్టామురా దుర్మార్గుడా. 10 ఏళ్ళు నువ్వు ఏ గాథ పనులు తమ్మినావు? తెలంగాణ గేయం ఎక్కడిది? జయ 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 తెలంగాణ అని పాట ఎక్కడిది? అంటే ఆ పాట ఆ గేయాన్ని కూడా అవమానపరిచి 10 ఏళ్ళు ఎడబెట్టినావు పాటని. గేయం లేకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్ళ తర్వాత గేయం లేకుండే రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక ప్రణాళిక ద్వారా తీసుకొచ్చి గేయాన్ని అధికారికంగా తీసుకొచ్చి ప్రతి ఊర్లో, ప్రతి పాఠశాలలో, ప్రతి అధికారిక కార్యక్రమాల్లో ఆ గేయాన్ని వినిపించే విధంగా ఒక నిర్మాణం చేస్తూ ఉంటే ఓర్వలేని ఈ దుర్మార్గులు, ఈ దుష్టులు, ఈ చిల్లరగాన్లు, ఈ యాప్రాశిగాన్లు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. మిమ్మల్ని చెంప చెళ్ళు అనేలా మీ ముప్పారు పనులు బయటకు వచ్చే విధంగా గత ఎన్నికల్లో కొట్టిర్రు, మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కొట్టిర్రు. ఇంకా మారంటారా మీరు? అహంకారంగా మాట్లాడకంటారా మీరు? 2023 డిసెంబర్ 3న మిమ్మల్ని తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టింది అనే విషయాన్ని మర్చిపోకండి. వచ్చే 2 రోజుల్లో ఆ బొందబెట్టిన రోజు రెండు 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 అవుతుంది.
అంటే దీక్ష దివస్కు ప్రత్యేకమైన చరిత్ర ఉంది. ఆనాడు తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు అనే నినాదంతో దీక్షకి బయలుదేరి దాదాపు 11 రోజులు దీక్ష చేస్తేనే కేసీఆర్ గారు చావు నోట్ల తలకాయ పెడితేనే తెలంగాణ ఇచ్చిందని చెప్పి మాట్లాడుతారు.
ఏ తలకాయ పెట్టిండు?
లే, ఏ తలకాయ పెట్టిండు? తలకాయ పెట్టింది ఏమైందంటే వాళ్ళు సంబంధించిన వాళ్ళే బీఆర్ఎస్ పార్టీలో కీలకమైన నాయకులు చెప్పారు. ఏం చెప్పారు? ఉదయం 8 గంటలకు కరీంనగర్లో అరెస్ట్ అయిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు, 9:30 కల్వకుంట్ల చంద్రశేఖర్ ఖమ్మం జైలుకు తరలించారు. అదేవిధంగా 10 నిమిషాలు, 20 నిమిషాలు, 30 నిమిషాల తర్వాత జైలుకు వెళ్ళిపోయిన తర్వాత శేఖర్రావు హైదరాబాద్లో సాయంత్రం 6 గంటలకు ఖమ్మం జైలు వసతులు బాగాలేవని తనకు హైదరాబాద్ లేదా వరంగల్కి మార్చమని చెప్పిన విషయం మర్చిపోయిర్రా. ఒకటి, రాత్రి 8 గంటలకు తనతో పాటు అరెస్ట్ అయిన 6 మందిని వాళ్ళందరినీ చికెన్తోని పుల్కాతోని కూర తిని మర్చిపోయిర్రా. వాళ్ళు చెప్పిన మాటలే. సాయంత్రం 8 గంటలకు కల్వకుంట్ల చంద్రశేఖర్తో పాటు అరెస్ట్ అయిన 7 మంది టీఆర్ఎస్ నేతలకు చికెన్ కూర, పుల్కాలు, గోధుమ రొట్టెలతో భోజనం పెట్టారు. అది మర్చిపోయిర్రా. ఇదేనా ఉపవాసం అంటే? అదేవిధంగా ఉన్న తెల్లవారు ఏకజామున మరుసటి రోజు మధ్యాహ్నం 12 గంటలకు దాసర్ల సలహాతో సెలైన్ ఎక్కించని చెప్పి ఆ నాటకాలు మర్చిపోయిర్రా. ఇన్ని విషయాలు చెప్పింది ఎవరు? మీతో పాటు తిరిగే, మీతో పాటు ఉండే ముఖ్యమైన వ్యవస్థ చెప్పిన విషయం మర్చిపోయిర్రా. చంద్రశేఖరరావు గారిది డ్రామా అని చెప్పి తెలంగాణ ప్రజానికం తెలుసు. ఆ విషయము వాళ్ళకు కూడా తెలుసు. ఆ ఉద్యమ సమయంలో ఆ వ్యవహారాన్ని, ఆ ఉద్యమం యొక్క వాతావరణాన్ని హక్కును చేర్చుకొని తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యి ఇప్పుడు పిచ్చే మాట మాట్లాడుతున్నాడు. పిచ్చే ఎక్కడ త్యాగం అన్నా?
లేదా త్యాగం లేదా కేసీఆర్ కుటుంబానికి త్యాగం లేదా?
నేను త్యాగం ఏమంటున్నా? త్యాగం అంటే ఏంది? నీ కుటుంబం నుంచి ఎవరి వెంట్రుక అయినా నేలమే పడిందా? నీ చిటికన్న వేలు గోరు అయినా తెగి కింద పడిందా? ఆ కేటీఆర్ తెగిందా? హరీష్ రావుది తెగిందా? లేక కల్వకుంట్ల కవిత తెగిందా? ఎవరు తెగింది రక్తము? ఎవరు రక్తం ఇచ్చిర్రు? అరే దుర్మార్గులారా, 1200 చనిపోతే అధికారికంగా 508 అని చెప్పి మీరే కదా దుర్మార్గులారా. అక్కడ తెలంగాణ అమరవీరులు వచ్చిర్రు, నిరుద్యోగులు అవమానపరిచిర్రు, తెలంగాణ ప్రజా సంఘాలు అవమానపరిచిర్రు. ఈ దుర్మార్గంగా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ చేసిర్రు. అరే టీఆర్ఎస్ని చంపింది, పదాన్ని చంపింది మీరు దుర్మార్గులారా. తెలంగాణ పదాన్ని, తెలంగాణ ఒక నానుణ్ణి మీ నోటిని తీయొద్దు. జే తెలంగాణ అనే అర్హత మీకు లేనే లేదు మీకు.
ఆ రోజు నై తెలంగాణ అన్నాలు కూడా ఈరోజు జై తెలంగాణ అంటున్నా అని చెప్పి వాళ్ళు మాట్లాడుతారు.
అవును, అప్పుడు నై తెలంగాణ అన్నటువంటి తలసాని శ్రీనివాస్ నీ పక్కన ఉన్నాడు. అప్పుడు నై తెలంగాణ అన్నటువంటి గంగుల కమలాకర్ నీ పక్కన ఉన్నాడు. నామా నాగేశ్వరరావు నీ పక్కన ఉండే. నై తెలంగాణ అన్న ప్రతి ఒక్కడు నీ పక్కన పెట్టుకొని వాళ్ళ అందరం ఎక్కించి ఇప్పుడు మూతబారి మాట మాట్లాడుతున్నావు. గంగుల కమలాకర్ ఏ పార్టీని గెలిచి ఉండే, తలసాని శ్రీనివాసరావు ఏ పార్టీ గెలిచి ఉండే, నామా నాగేశ్వరరావు ఏ పార్టీని గెలిచి ఉండే, వీళ్ళందరూ మీ పార్టీలు గెలిచి మీ వ్యవస్థ గెలిచి తెలంగాణ ఉద్యమాన్ని వద్దన్న వాళ్ళే కదా ఇప్పుడు మీ పక్కన కూర్చున్నది. నై తెలంగాణ అన్న వాళ్ళనే కదా మీరు మీ పక్కన కూర్చొని అందరిలో ఎక్కించి పదవులు ఇచ్చింది. తలసాని శ్రీనివాసరావు ఏ పార్టీ నుంచి గెలిచి మంత్రి అయినయ్యా?
ఏ పార్టీకి గెలిచి మంత్రి అయ్యిండు? గాలికైండా గద్దరికైండా? మీ అయ్యతోనే కదా మీరు లాలూచి పడి చేయించుకుంది. నై తెలంగాణ నై తెలంగాణ తలసాని శ్రీనివాస అని బీఆర్ టీడీపీలో ఎమ్మెల్యే గెలిస్తే మంత్రిని చేసింది ఎవరు నాయన? నీ అయ్య తల కేసీఆర్ కదా, దానికి సపోర్ట్ చేసింది నువ్వు కాదా, నీ చెంచాగాలు కదా.
అంటే తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటుంది. కేసీఆర్ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదని బీఆర్ఎస్ చెప్పుకుంటుంది. మరి దాదాపు 1200 మంది విద్యార్థుల ప్రాణత్యాగం ఏమైనట్టు మరి దాని గురించి
నేనేం మాట్లాడుతున్నా, అదే 1200 మంది చనిపోతే ఆ కుటుంబాలను కూడా గత 10 సంవత్సరాలు కలిసింది లేదు, వాళ్ళకి సాయం చేసింది లేదు, వాళ్ళు ఆదుకుంది లేదు, ఇంటికి ఉద్యోగం ఇస్తానని మాట ముచ్చట లేదు రా దుర్మార్గులారా. మేము ఇస్తున్నాం ఇప్పుడు తెలంగాణ అమరవీరుల కుటుంబాలని హక్కున చేర్చుకుంటామని చెప్పి మా మేనిఫెస్టోలో పెట్టినాము. ఇచ్చిన మాట ప్రకారంగా ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం. అరే శంకరమ్మని శ్రీకాంత్ గారి కుటుంబాన్ని ఎవరా ఇబ్బంది పెట్టింది? మీరు కాదా? శంకరమ్మని అవమానపరిచింది ఎవర్రా మీరు? మీరు కాదా? చెంచగాళ్లకు న్యాయ తెలంగాణ వాళ్ళకు ఎమ్మెల్సీలు ఎంపీలు చేసి ఈమెకు ఎమ్మెల్యే ఓడిపోయి దగ్గర ఎమ్మెల్యే ఇచ్చి మళ్ళీ 10 ఏళ్ళకు దూరం పెట్టి చిల్లర మాటలు మాట్లాడుతున్నావు. తెలంగాణ టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ చేసినప్పుడే మీకు తెలంగాణ నుంచి పేగుబంధం తెగిపోయింది. టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ చేసినప్పుడే మీకు తెలంగాణ నుంచి పేగుబంధం తెగిపోయింది. కాబట్టి తెలంగాణ గురించి మాట్లాడే హక్కు మీకు లేదు.
నీళ్లు నిధులు నియామకాల పేరుతో ఏర్పడ్డ తెలంగాణ మరి ఏమన్నా మారిందా పదేళ్లలో? ఏం చెప్తారు మరి? బంగారు తెలంగాణ చేస్తామన్నారు, అయ్యిందా పదేళ్లలో? బంగారు
నేనేమంటున్నాను, నీళ్లు వాళ్ళ ఇంటికే, నిధులు వాళ్ళ ఇంటికే, నియామకాలు వాళ్ళ ఇంటికే. నిధులు వచ్చినాయి కల్వకుంట్ల కుటుంబానికి, నియామకాలు వచ్చినాయి కల్వకుంట్ల కుటుంబానికే, నీళ్ళు వచ్చినాయి కల్వకుంట్ల ఫామ్ హౌస్లకే. ఇంకేం కావాలిగా? సంపూర్ణంగా కల్వకుంట్ల కుటుంబం బంగారు కుటుంబం అయిపోయింది. కాబట్టి వాళ్ళకు తెలంగాణతో పేగుబంధం తెగిపోయింది.